హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే, కొత్తగా ఎవరైనా మిషన్ నేర్చుకున్న వాళ్ళకైనా, లేదు అనుకుంటే ఇంట్లో ఆల్రెడీ మిషన్ ఉండి బయటికి స్టిచ్చింగ్కి ఏ బ్లౌజెస్ కూడా ఇవ్వకుండా ఎవరి బ్లౌజెస్ వాళ్ళే స్టిచ్ చేసుకుంటూ, అలాగే ఇంట్లో చిన్న చిన్న చిరిగిపోయిన క్లాత్స్ కానీ, కర్టెన్స్ కానీ, ఫాల్స్ కానీ, అలాగే ఏవైనా శారీస్ అంచులు కానీ, జిగ్జాగ్ కానీ, ఇలాగ ఏంటంటే బయటకి ఇచ్చుకుంటే ఖర్చు అవుతుంది కదా. మనకి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే ప్రతి ఒక్కరి దగ్గర అంటే నార్మల్ బ్లౌజ్ కూడాను కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్తున్నారండి. సో ఏంటంటే మనం ఎంత స్టిచ్చింగ్ సీనియర్స్ అయినా సరే, లేదంటే ఎన్ని ఇయర్స్ నుంచి మనం బాగా అలవాటయ్యి చేయి తిరుగున్నా మనకి అలవాటైన స్టిచ్చింగ్ అయినా సరే, ఏంటంటే ఒక్కొక్కసారి మనం స్టిచ్చింగ్లో మనం ఎంత వరకు మనం కుట్టుకున్నా సరే అవి కొన్ని కొన్నిసార్లు మార్పులు చేర్పులు అనేవి ఉంటాయండి. అంటే మర్చిపోతుండడం, ఎప్పటికప్పుడు మనం బ్లౌజెస్ మనమే స్టిచ్ చేసుకొని కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఎప్పటికప్పుడు కొత్తగానే అనిపిస్తుంది ఏ రోజుకి ఆ రోజు. అయితే ఇలా మనం స్టిచ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం ఆన్లైన్లో కొన్ని కొన్ని టిప్స్ చూసుకొని మనం స్టిచ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఓన్గా ఏంటంటే ఒక షాప్ లాంటి పెట్టుకొని కస్టమర్స్కి స్టిచ్ చేయొచ్చు. లేదు అనుకుంటే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ లాంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే స్టిచ్చింగ్ అంటే బయటకి ఇచ్చుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా, మనకు మనమే డిజైన్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే మామూలుగా బ్లౌజెస్ కానీ, చిన్నపిల్లలు అంటే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కనుక వాళ్ళకి గౌన్లు అంటే ఫ్రాక్స్ కుట్టడం కానీ, ఇలా ఏంటంటే ఇంట్లో చిన్న చిన్న రిపేర్లు లాంటివి ఏమున్నా సరే బయటకి ఇచ్చుకోకుండా కర్టెన్స్ కానీ, ఫాల్స్ కానీ, జిగ్ జాగ్ కానీ, అలాగే చీర అంచులు కానీ, ఇలా ఏంటంటే ఇవన్నీ కూడాను చిన్న చిన్నవన్నీ మనం బయటకి ఇచ్చుకోలేము కదా. సో ఏంటంటే ఇంట్లో మిషన్ లేకపోతే మనం అవి బయటికి ఒకేసారి ఇచ్చుకొని స్టిచ్ చేయించుకునేది వేరు. కానీ ఇలా చిన్న చిన్నవి ఏవైనా ఉంటే కనుక, అంటే చిన్నవి కాదులేండి, ఇవి మామూలుగా మనం కూడా కొంచెం హెవీగా ఉన్నా మనం ఇంట్లో స్టిచ్ చేసుకుంటూ ఉండొచ్చు మిషన్ ఉంటే కనుక. అయితే ఇందులో ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే, మిషన్ కుట్టుకునే వాళ్ళు ఎవరికైనా సరే బ్యాక్ పెయిన్ అనేది నార్మల్ అండి. ఇంకోటి ఏంటంటే మిషన్ ఎక్కువగా స్టిచ్ చేసే వాళ్ళకి ఏంటంటే చాలా వరకు హెడేక్ కూడా ఎక్కువగా వస్తుంది. కొంతమందికి ఏంటంటే అది అలవాటు అయిపోతుంది, కొంతమందికి ఏంటంటే దాని తాలూకా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ వస్తారు కాబట్టి దాని తాలూకా టెక్నిక్ అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి సీనియర్స్ ఎవరైనా సరే ఇప్పుడు టైలర్స్ కానీ ఎవరికైనా సరే అండి, వాళ్ళకంటూ కూర్చునే విధానం అంటే మనకి మిషన్కి మనం కూర్చునేటప్పుడు ఆపోజిట్లో మనం ఏదైతే సిట్టింగ్ అయిన ఏరియా ఉంటుందో, అంటే మనం స్టూల్ కానీ చైర్స్ కానీ, అంటే సాధారణంగా 90% అయితే చైర్స్ అయితే యూస్ చేయరండి, అంటే స్టూల్సే యూస్ చేస్తాము. అయితే ఆ స్టూలు మనం ఈ మిషన్కి స్ట్రైట్గా, అంటే మనకి బ్యాక్కి నడుముకి తగ్గట్టు, అంటే ఈ స్ట్రైట్గా ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. అదొక టిప్. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా బ్లౌజెస్ కానీ ఎక్కువ అంటే మోడల్స్ ఏమైనా మనం స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం అది హెవీ వర్క్ ఏమైనా ఉందనుకోండి, అప్పుడు కూడా కొంచెం హెడేక్గా వస్తూ ఉంటుంది కదా. అయితే దానికి కూడా ఏంటంటే మనం దృష్టి ఎక్కువగా అంటే ఇలాగా ఒక్కదాని మీద అబ్జర్వ్ చేస్తూ అలా స్టిచ్ చేసేసుకోకుండా ఏంటంటే మనకు వచ్చిన అంటే మనం అది ఎలా డిజైన్ చేసుకున్నాము, ఎలా స్టిచ్ చేసుకుందామని ముందుగా మనం అనుకుంటున్నాము, ఆ విధంగా మనం ఆల్రెడీ మన మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటాం కాబట్టి అది కొంచెం కొంచెంగా స్టిచ్ చేసుకోవడం బెస్ట్ అండి. అంటే హెడేక్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ స్పెట్స్ పడే ఈ స్టిచ్చింగ్లో ఎక్కువగా స్పెట్స్ పడిన వాళ్ళు కూడా ఉంటారు హెడేక్ కోసం. సో నేను వాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నాను. అంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఏంటంటే చాలామంది వరకు తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియపోకుండా ఉండొచ్చు. సో ఎవరికైతే తెలియదో వాళ్ళకి అయితే బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉండి ఆల్రెడీ హెడ్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చెప్తున్నా. నాకైతే ఆల్రెడీ ఏంటంటే నేను ఎక్కువ సంవత్సరాల నుంచే నేను ఇప్పటి వరకు కూడా 9 ఇయర్స్గా నేను ఇప్పటికొచ్చి ఒక బ్లౌజ్ కానీ ఒక డ్రెస్ కానీ ఏది కూడా ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చెప్పున్నాను, కావాలంటే ఆ వీడియోస్ చూసుకోండి. మన వీడియోస్లో ఏదైనా సరే నేను మీకు ఓపెన్గానే చెప్తాను. ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు కూడా ఈ 9 ఇయర్స్లో చాలామంది వరకు బయట వాళ్ళకి స్టిచ్ చేశాను. అయితే అలాగనేసి నావి ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయలేదు. నావి కూడా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ నేనే స్టిచ్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో ఎప్పుడైతే ఈ ఒక 2-3 ఇయర్స్ నుంచి నాకు కొంచెం బ్యాక్ పెయిన్ అనేది కొంచెం స్టార్ట్ అయ్యింది. దానివల్ల ఏంటంటే నేను కొంచెం స్టిచ్చింగ్ అనేది బయట వాళ్ళకి స్టాప్ చేసేసాను. ఎందుకంటే మన హెల్త్ మెయిన్ కదండి, అంటే మన హెల్త్ ముందు చూసుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చిన రాబడి కన్నా దానికి ఇంకా ఎక్స్ట్రా డబుల్ అమౌంట్ అనేది మన హెల్త్కి పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నాకైతే పడలేదండి. అంటే గైనికల్గా కానీ అలాగే మిగతా డాక్టర్స్ దగ్గర కూడా మేము కన్సల్ట్ చేసుకున్నాం. నాకైతే మిషన్ అయితే పడదన్నారు. అలాగనేసి నేను మిషన్ అయితే పక్కన పెట్టలేదు. నాకు తెలిసినంత వరకు, నాకు వచ్చినంత వరకు చిన్న చిన్న టిప్స్తోనే నేను మిషన్ అనేది రన్ చేసుకుంటున్నా ఇంట్లోనే. ఏంటంటే ఒక చీర ఫాల్కి కానీ అలాగే చీర అంచులకు కానీ ఒక కర్టెన్లు కుట్టాలన్నా పిల్లల బట్టలు ఏమైనా చిరిగిపోయినా అలా అని పెద్ద పెద్దవి కాదండి, అన్నీ చిన్న చిన్నవే.
అలాగే ఏవైనా చిన్న చిన్న పెండింగ్ ఏవైనా ఉన్నా, ఫాల్స్ ఏమైనా వేయాలనుకున్నా, అప్పటికప్పుడు ఏమైనా మామూలుగా లైనింగ్ బ్లౌజెస్ కుట్టుకోవాలనుకున్నా, లేదనుకుంటే మామూలు బ్లౌజెస్ కుట్టుకోవాలనుకున్నా, ఏదైనా నాకు కావాల్సిన మోడల్స్ ఏవైనా నేను కుట్టుకోవాలనుకున్నా సరే, ప్రతి దానికి మనం అంటే ఫ్యూచర్లో తర్వాత ఎప్పుడైనా నేను బయటకి ఇస్తానో లేదో తెలీదు, కానీ నాకు తెలిసినంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకు మాత్రం నేను ఇలాగే స్టిచ్ చేసుకుంటూ ఉంటున్నాను. నా ఏవి కూడా నేను అయితే బయటకైతే నేను ఇవ్వను. నాకున్న స్టిచ్చింగ్ అనుభవంతో నేనైతే మాత్రం అలా స్టిచ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా కాలుతో తొక్కడం కూడా కొంచెం హెవీగా అనిపించి ఇంకా నేను మిషన్కి మోటార్ కూడా వేయించేసాను. మోటార్ వేయించేసి 5-6 ఇయర్స్ అవుతుందిలేండి. సో ఆ మోటార్ ఉండడం వల్ల కూడా నాకు కొంచెం ఏంటంటే బాగా యూజ్ అయ్యింది. అయితే ఎవరికైతే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవుతుందో, హెడేక్ స్టార్ట్ అవుతుందో వాళ్ళకైతే నాకు తెలిసిన టిప్స్ అనేవి మీకు చెప్తున్నానండి. మనకి తొక్కేదానికన్నా మోటార్ ఉంటే బెస్ట్ అండి. ఆ మోటార్ కూడాను ఒక మంచి కంపెనీది, అలాగే మంచిగా వర్క్ అవుతుందా లేదా అనేసి చూసుకోండి. చిన్న మోటార్ కన్నా కొంచెం పెద్ద సైజ్ మోటార్ పెట్టించుకోండి. ఫ్యూచర్ ఎక్కువ లాంగ్ టైం అయితే మనకు వస్తుంది అన్నమాట. రిపేర్లు కూడా ఏం ఎక్కువ రావు. ఇప్పటికొచ్చి నేను మోటార్కి రిపేర్ అనేది చేయించలేదండి, అలాగే రన్ చేసుకుంటున్నాను. ఏమాత్రం కొంచెం హీట్ అనిపించింది అనుకోండి స్టాప్ చేసేస్తాను అనమాట. ఆ రోజు స్టిచ్చింగ్ అనేది ఆఫ్ చేసేసి కొంచెం దానికి గ్యాప్ ఇస్తాను. గ్యాప్ ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే కొంచెం అది హీట్ అనేది తగ్గిపోతుందో అప్పుడు నేను మళ్ళీ మరుసటి రోజు లేకపోతే 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత అలాగా నేను స్టార్ట్ చేసుకుంటాను. యాజ్ it is ఇప్పుడు నాకు ఏదైనా కొంచెం హెవీ బ్లౌజ్ కుట్టుకోవాలనుకోండి, నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటున్నా లేదు అనుకుంటే ఏదైనా ఏవైనా పండగలు వచ్చినా సరే నా బ్లౌజెస్ నేను కుట్టుకోవాలనుకోండి, అప్పుడు కొంచెం హెవీ వర్క్ నేను పెట్టుకోవాలని నాకు అనిపించింది అనుకోండి, నేను కుట్టుకోవాలి అనుకుంటే కనుక ఆ రోజు నేను ఏం చేస్తానంటే కొంచెం అంటే మనం కటింగ్లో కొంచెం హెవీ కటింగ్ ఉంటుంది కదా, కొంచెం మోడల్స్ కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఏం చేస్తానంటే ఏదైతే నేను కటింగ్ చేసుకున్నానో ఆ పీసెస్ అనేవి కొంచెం కొంచెంగా నేను స్టిచ్ అంటే ఒకేసారి ఒకే రోజు కాకుండా 2 డేస్లో విభజించుకొని చేసుకుంటాను అనమాట. హ్యాండ్ హెమ్మింగ్ అని అంటే కాజాలు కానీ, లేదు అనుకుంటే ఉక్సులు పట్టి వేయడం కానీ, ఉక్సులు వేసుకోవడం కానీ, లేదనుకుంటే ఇలా చిన్న చిన్నవి ఏమైనా ఉంటాయి కదా అవి నేను మామూలుగా నడుముకి వేసే క్లాత్ కానీ అలాగే అన్నీ కూడాను చిన్న చిన్నగా వేసుకుంటాను. ఏదైనా డిజైన్ పెట్టాలనుకుంటే గనక నేను ఆ డిజైన్ అనేది పార్ట్లు పార్ట్ల కింద కొంచెం నేను చూసుకొని స్టిచ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అలా అయితే మనకి బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ రాదు. అంటే ఇంట్లో మిషన్ ఉండి ఎవరు బట్టలు వాళ్ళు కుట్టుకుందాము అన్న ఆలోచన ఉన్న వాళ్ళకి నేను చెప్పే టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అంటే నాకు తెలిసినవి మీ వరకు నేను అందజేయగలుగుతాను. అయితే ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మనం స్టూల్ అనేది మనకి కరెక్ట్గా ఉందా లేదా, అంటే మనకి సిట్టింగ్ మనం మిషన్కి కరెక్ట్గా నడుముకి తగ్గట్టు, అంటే మనం కూర్చున్న విధానం కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మోటార్ అనేది వేయించుకోవాలండి కంపల్సరీ. మోటార్ వేయించుకునేటప్పుడు చిన్న మోటార్ కాకుండా పెద్ద మోటార్ వేయించుకుంటే కనుక మనకి లైఫ్ లాంగ్ వస్తుంది. కొంచెం స్పీడ్గా కూడా మన వర్క్ అవుతుందండి. ఇంట్లో ఎన్ని చీరలున్నా, ఎన్ని ఫాల్స్ కుట్టాలనుకున్నా, అలాగే ఎన్ని బ్లౌజులు కుట్టాలనుకున్నా టకటకా కుట్టేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా అయితే మనకి యూజ్ అవుతుంది మోటారు. ఇంకోటి వచ్చేసి మనం ఏదైనా హెవీ స్టిచ్చింగ్ చేయాలి అనుకునేటప్పుడు అంతా ఒకేసారి పెట్టుకోకుండా కొంచెం కొంచెంగా మనం స్టిచ్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి స్టిచ్చింగ్ అసలు చేసినట్టే అనిపించదు. హెడేక్ కానీ బ్యాక్ పెయిన్ కానీ ఎక్కువగా రాదన్నమాట. అదే పనిగా కూర్చున్నాం అనుకోండి మనకి హెడేక్ కానీ బ్యాక్ పెయిన్ కానీ ఎక్కువగా వచ్చేస్తుంది. అలాగే ఇంకో టిప్ ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే స్టిచ్ చేసేటప్పుడు మొత్తంగా ఇలా వంగిపోకూడదు. అంటే దగ్గరికి ఇలా వంగిపోయి ఒకే అంటే ఒకలాగే కూర్చొని ఉండిపోకూడదు అన్నమాట. కాస్త ఒక 5 నిమిషాలు 5 నిమిషాలు లెగిసి ఏదో పని చేసుకొని మళ్ళీ మిషన్ దగ్గర కూర్చొని అలా చేసుకుంటే కనుక, అంటే కొంతమందికి ఈ స్టిచ్ చేసేటప్పుడు పైల్స్ ప్రాబ్లం కూడా వచ్చేస్తాయండి. ఇది మాత్రం కన్ఫర్మ్. అంటే కొంత ఇప్పుడు ఉన్న టైలర్స్ అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటండి, అంటే కుట్టట్లేదా అనేసి అంటే నేను దానికి సమాధానం చెప్పలేను. ఎంత సీనియర్ అయినా లేదు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైనా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తారండి. అదైతే నేను కన్ఫర్మ్గా చెప్పగలను. కొంతమందికి అయితే ఇంకా పూర్తిగా మిషన్ అనేది పన్నే పడదు నాలాగా. అలా అని మిషన్ వదలలేము, ఎందుకంటే ఒక్కసారి మనం కుట్టుకోవాలి, బయటకు అంటే పొదుపు చేసుకోవాలి, బయటికి ఇచ్చుకోకుండా మనమే డిజైన్ చేసుకోవచ్చు అనేసి ఆలోచన ఉన్న వాళ్ళైతే మాత్రం వదిలిపెట్టలేరంటే అలాంటి వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నా. కానీ ఈ టిప్స్ అనేవి మాత్రం చాలామందికి తెలియపోవచ్చు. వాళ్ళకైతే మాత్రం ఈ టిప్స్ బాగా యూజ్ అవుతాయండి. అలాగే మిషను ఎప్పటికప్పుడు కూడాను అంటే కనీసం 1 వీక్ ఒకసారి అయినా సరే మనకి క్లాత్ మనం స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, అదేంటంటే ధూళిలా పట్టేసి డస్ట్ పట్టేస్తూ ఉంటుంది మిషన్ కిందన కానీ పైన థ్రెడ్ దగ్గర కానీ. అది మనకి ఎప్పటికప్పుడు మిషన్ పాడవకుండా ఎక్కువగా రిపేర్లు రాకుండా ఉండాలి అంటే కనుక ఆయిలింగ్ అనేది కంపల్సరిగా చేసుకోవాలండి మిషన్కి. అలా అయితే మనకి మిషన్ పాత పడే కొద్దీ మంచిగా రన్ అవుతూ ఎలాంటి అంటే ఎంత థిక్ క్లాత్ పెట్టినా సరే, ఎంత దళసరి క్లాత్ పెట్టినా మనకి కుట్టు అనేది చాలా నీట్గా పడుతుందండి. ఎక్కడ కూడా పూసలు పూసలుగా రాకుండా స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. ఈ టిప్ అనేది మీరు మర్చిపోకండి. ఆయిలింగ్ మాత్రం ఎప్పటికప్పుడు చేస్తుండాలి. కనీసం వారానికి ఒకసారైనా చేయండి ఆయిలింగ్ అనేది. అలాగే మంత్లీ మంత్లీ మిషన్ మొత్తం హెడ్ మొత్తం సపరేట్ చేసేసి మంచి వెలుతురులోని ఆయిలింగ్ చేసే ముందే చిన్న మనం వేస్ట్ బ్రష్ ఉంటుంది కదండి, మనం వాడి పడేసిన బ్రష్, ఆ బ్రష్తోనైతే మాత్రం మూల మూలలు కూడాను ఎక్కడ ఎక్కడ కూడాను మనకి డస్ట్ ఉందో ఆ పార్ట్ అంతా కూడాను పాత బ్రష్తోనే మనం క్లీన్ చేసేసుకొని క్లాత్తో క్లీన్ చేసుకుంటే కనుక మనకి ఎక్కువగా డస్ట్ పట్టకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ కుట్టు దగ్గర చూస్తున్నారు కదా, సూది కిందన మనకి ఏదైతే అప్ అండ్ డౌన్ ఏరియాలో మనకి థ్రెడ్డింగ్ అయితే ఉంటుందో ఆ ప్లేసెస్లో కూడాను ఎక్కువగా థ్రెడ్ చిక్కుకుపోవడం కానీ, అలాగే ఎక్కడైనా అంటే గట్టిగా పట్టేసి ఉండడం కానీ ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి అవి కూడా లేకుండా ఉంటాయి. ఆ పార్ట్లో కూడా ఎక్కువగా క్లీన్ చేసుకోవాలి. మిషన్ అనేది ఈ విధంగా యూజ్ చేసుకుంటే మనకి ఎక్కువగా బ్యాక్ పెయిన్ రాదు. అలాగే హెడేక్లు కూడా అంటే ఆల్రెడీ మనకు ఉన్నా సరే కొంచెం రిలీఫ్ అనేది ఉంటుందండి. అంటే మనం బయటికి ఇచ్చుకోకుండా ఇంట్లోనే మనీ సేవ్ చేసుకుంటూ ఈ టిప్స్ అనేది మనం ఫాలో అయిపోవచ్చు. ఈ రోజుల్లో ఎంతండి ఒక శారీకి అంచులు కుట్టాలనుకున్నా, ఫాల్ వేయాలనుకున్నా, జిగ్జాగ్ చేయాలనుకున్నా ఎంత అమౌంట్ తీసుకుంటున్నారండి మినిమం? ఇప్పుడు సింగిల్ బ్లౌజ్ అంటే మామూలు బ్లౌజెస్కే బోల్డ్ కాస్ట్ అనేది తీసుకుంటున్నారు. మామూలుగా ఏది కూడా లేకుండా ఏ డిజైన్ పెట్టకుండా ఓల్ నార్మల్గా లైనింగ్ బ్లౌజెస్ కానీ అలాగే చిన్న పైపింగ్ పెట్టి బ్యాక్ సైడ్ థ్రెడ్ వేయాలన్నా సరే ఎంత అమౌంట్ తీసుకుంటున్నారు. అదే మనకి మిషన్ కుట్టడం వస్తే గనక ఎంత మనీ సేవ్ అవుతుంది మీరే చూడండి. ఎంత మనీ సేవ్ అవుతుంది అంటే అంత మనీ సేవ్ అవుతుంది. ఈ రోజుల్లో మనం కొనే శారీ కాస్ట్ కన్నా బ్లౌజ్ స్టిచ్చింగ్కే ఎక్కువ అమౌంట్ అవుతుంది. అలా అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మేము బ్లౌజులు బయటకి ఇచ్చుకోవడం మానేయాలా అని మీరు అనుకోవచ్చు. నేను వాళ్ళ కోసం అయితే నేను చెప్పట్లేదండి. ఆల్రెడీ ఇంట్లో మిషన్ ఉండి స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి మనం మనీ సేవ్ చేసుకోవచ్చు, మన బ్లౌజ్ మనమే డిజైన్ చేసుకోవచ్చు, మన డ్రెస్ మనమే డిజైన్ చేసుకోవచ్చు అని ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది చూడండి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఇంట్రెస్ట్ ఉండి, అలాగే బయటికి ఇవ్వడం ఇష్టం లేకుండా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండి ప్రాబ్లం ఏమైనా ఉంటే కనుక ఎవరికైనా ఇంట్లో మిషన్ ఉండి అది వేస్ట్గా పడి ఉందనుకోండి బయటకి ఇచ్చేసుకుంటే బెస్ట్. నాకు తెలిసి మిషన్ అనేది ఇంట్లో ఉండి ఇంట్లో ఉంచుకొని అలా చూస్తూ ఉండే కన్నా బయటకి ఇచ్చుకోవడం బెస్ట్. బయటకి ఇచ్చేసి అమ్మేయడం బెస్ట్. లేదు అలా కాదు మేమే స్టిచ్ చేసుకుంటాము, మా జాగ్రత్తలు మేము తీసుకుంటూ మా బట్టలు మేమే స్టిచ్ చేసుకుంటాము. చిన్న చిన్న టిప్స్ యూస్ చేసుకుంటూ మనీ సేవ్ చేసుకుంటాం అన్ని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో ఉపయోగపడుతుంది. నేను వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న టిప్స్ అయితే మీకు చెప్పాను. అలాగే ఈ టిప్స్ అనేవి మీకు యూజ్ అయ్యి మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఈ వీడియోలో చూసిన తర్వాత మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.